ఉన్నారు. యార్లగడ్డ వెంకట్రావు.
ధన్యవాదాలు అధ్యక్ష. గన్నవరం డివిజన్ పరిధిలో రిజిస్టర్ అయిన పాత్రికేయుల గృహ నిర్మాణ సహకార సంఘం గురించి అధ్యక్ష. ఇది Vijayawada working journalist mutual aided cooperative housing building society పేరు మీద వాళ్ళు రిజిస్టర్ అయిన జర్నలిస్ట్ సోదరులు పాత్రికేయుల గృహ నిర్మాణ సహకార సంఘానికి నా నియోజకవర్గంలో ఉన్న మామిడి మార్కెట్ యార్డ్ ఎదురుగా Urban Land Ceiling Act nineteen seventy six కింద ప్రభుత్వం సేకరించిన మిగులు భూమి సుమారు మూడున్నర ఎకరాలను ఆ రోజు రాజశేఖర్ గారి ప్రభుత్వం G O number four eighty by two thousand eight ద్వారా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కేటాయించారు అధ్యక్ష. తర్వాత నే హైవే బైపాస్ అటు బైపాస్ వచ్చిన దృష్ట్యా ఒక ఎకరం ముప్పై సెంట్లు దాంట్లో పోయింది అధ్యక్ష. ఇక మిగతా రెండు ఎకరాల పదిహేను సెంట్ల భూమిలో రెండు వేల పంతొమ్మిదిలో నాటి సీఎం ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు సొసైటీ పేరుతో జీవో ఇస్తూ విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ నేతృత్వంలో టిడ్కో ఇల్లు కట్టేవాళ్ళని పేర్కొంటూ జీవో ఇచ్చారు అధ్యక్ష. కేటాయించిన స్థలాన్ని ఫ్లాట్ రూపంలో పంచడం సాధ్యం కాదు కాబట్టి అదే కూడా విజయవాడలో భూమి కొరత తీవ్రంగా ఉండి రేట్లు ఎక్కువ పరిస్థితి అధ్యక్ష. కన్స్ట్రక్షన్ గురించి ఆలోచించాలన్నా నాడు చంద్రబాబు గారి మాటలను నేను మరలా సభకు తెలియపరుస్తూ గన్నవరం పాత్రికేయ సంఘం ఇళ్ల నిర్మాణాన్ని చేసే అందించడం ఒకటే ఏకైక ప్రత్యామ్నాయ ప్రత్యామ్నాయంగా కనిపిస్తుంది అధ్యక్ష. గృహ నిర్మాణ శాఖ నేతృత్వంలో పాత్రికేయుల సహకార సంఘానికి ఇళ్లు నిర్మించాలని ఈ సభ ద్వారా నేను కోరుతున్నా అధ్యక్ష. ఈ హౌసింగ్ సొసైటీలో దాదాపు నూట యాభై మంది రిజిస్టర్డ్ పాత్రికేయుల్లో కరోనా టైంలో పద్నాలుగు మంది, రోడ్డు ప్రమాదంలో ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయిన పరిస్థితి అధ్యక్ష. అయితే వాళ్ళ కుటుంబాలకు కూడా న్యాయం చేయాలని నా నా సంకల్పం అధ్యక్ష. ఈ ఈ క్రమంలో కొద్ది కాలానికి పంతొమ్మిదిలో ఎన్నికలు రావటం, వైసీపీ అధికారంలోకి వచ్చిన ఐదు సంవత్సరాలు పాత్రికేయ మిత్రులు సహాయం చేయలేదు అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వం అనేక మంది పాత్రికేయుల మీద అక్రమంగా కేసులు పెట్టి కక్ష కూడా దిగింది అధ్యక్ష. గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పాత్రికేయులకు నిర్ణయించిన ఈ స్థలం కొంతమేర ఆక్రమణకు కూడా గురైంది అధ్యక్ష. నేను మొన్న ఎంఆర్ఓ గారిని తీసుకెళ్లి నేను పరిశీలించి ఎన్టీఆర్ జిల్లా కలెక్టర్తో కూడా మాట్లాడి ఆ సైట్స్ వెకేట్ సర్వే చేపించి తొలగిస్తున్నాం అధ్యక్ష. పాత్రికేయుల గృహ సహకార సంఘంలో అన్ని పత్రికలు ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న చేస్తున్న పాత్రికేయుల సభ్యులుగా ఉన్న వాళ్ళకి పదిహేడు ఏళ్ళుగా నిరీక్షిస్తున్న దీన్ని వాళ్ళకి కేటాయించాల్సిందిగా గౌరవ మంత్రి గారిని కోరుతూ, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జర్నలిస్ట్ సోదరులు కూడా రెక్కాడితే ఉండి ఒక్కడిసలో చాలా మంది ఉన్నారు అధ్యక్ష. వాళ్ళకి పేరోలు కూడా లేని పరిస్థితి అధ్యక్ష. చాలా ఛానల్స్లో కానీ చాలా చిన్న చిన్న పేపర్లలో వాళ్ళ కోసం ప్రభుత్వం ఎలాగో పేద ప్రజలకు ఇళ్ల పట్టాలు ఇస్తుంది కాబట్టి గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు ఇస్తుంది కాబట్టి గ్రామాల్లో ఏదో నాలుగు సెంట్లు, పట్టణాల్లో మూడు సెంట్లు జర్నలిస్ట్ సోదరులు కూడా కేటాయించమని మంత్రి గారిని ముఖ్యమంత్రి గారిని కోరుతున్నా అధ్యక్ష. మెడికల్కి సంబంధించి అధ్యక్ష, గన్నవరంలో ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ ఉంది, హెచ్సిఎల్ ఉంది, అలాగే పారిశ్రామిక కేంద్రంగా ఉంది అధ్యక్ష. మూడు మండలాల్లో డెబ్బై ఐదు పంచాయతీలు, మూడు లక్షల జనాభా ఉండడానికి ఆ సిహెచ్సి సెంటర్ చాలా ఇబ్బందిగా ఉన్న పరిస్థితి అధ్యక్ష. దాన్ని కోల్ ఇండియా చైర్మన్ గారితో మాట్లాడి కొంత సీజీఎఫ్ సిఎస్ఆర్ ఫండ్, అలాగే గ్రామ పంచాయతీ నుంచి ఎంపీడీ నిధుల నుంచి కొంత కేటాయించి దాన్ని అప్డేట్ చేస్తానికి ప్రయత్నం చేస్తున్నాం అధ్యక్ష. వివిఐపీలు వచ్చిన ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర ఏ దేశంలో ఫ్లైట్లో అయినా ప్రయాణికుడికి ఏమన్నా పే ఆరోగ్యం బాగోకపోతే దగ్గరలో ఉన్న సమీప ఎయిర్పోర్ట్లో పై ఫ్లైట్లు ల్యాండ్ అయ్యే పరిస్థితి అధ్యక్ష. కనీసం దాని దృష్టిలో పెట్టాను మంత్రి గారిని కనీసం thirty thirty bed hospital fifty బెడ్స్కో hundred బెడ్స్కో మా నియోజకవర్గం మార్చాల్సిందిగా కోరుతున్నా అధ్యక్ష. అది కొంచెం అవమానం కూడా అధ్యక్ష, ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గరలో ఆసుపత్రి లేకపోవడం. దయచేసి ఈ నిధులు కేటాయించాల్సిందిగా నేను కొంత మూడు నాలుగు కోట్లు సిఎస్ఆర్ని తీసుకొస్తున్నాను అధ్యక్ష. మిగతా డబ్బులు ప్రభుత్వం నుంచి కేటాయించి దాన్ని అట్లీస్ట్ ఫిఫ్టీ బెడ్ హాస్పిటల్గా అప్గ్రేడ్ చేయాలని మీ ద్వారా మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.